Welcome back to RushiSanvi YouTube channel. ఈరోజు సండే స్పెషల్గా గారెలు చేయబోతున్నామండి. దానికోసం ముందు రోజు నైటే నానబెట్టుకున్నటువంటి మినప్పప్పు గ్రైండర్లో వేసుకుంటాము. గ్రైండర్లో వేసేటప్పుడే నేను పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటాను. తర్వాత కట్ చేసినటువంటి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి పిండి మొత్తాన్ని కూడా. అలా పిండి మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకున్నప్పుడే మనకి గారెలు అనేవి ఫ్లఫీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకొని తర్వాత స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ అంతా వేడెక్కేంత వరకు హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా వేడెక్కిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుందాం. కొంచెం పిండి కనుక వేసినట్లయితే ఆ పిండి అనేది పైకి తేలుతుంది. చూడండి, ఈ విధంగా పిండి అనేది పైకి వచ్చేసినట్లయితే మనకి ఆయిల్ హీట్ అయినట్లు. ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని మన చేతి మీద దాన్ని పల్చగా ప్రెస్ చేసుకొని మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టుకొని ఆ విధంగా వేసుకోవాలి. ఇలా మొత్తం ఒక ఫైవ్ are six అనమాట. అది మొత్తం కూడా మనం ఆ బాణీలో వేసుకోవాలి. చూడండి, ఆ కడాయిలో వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కడాయిలో వేసుకున్న తర్వాత చూస్తున్నారా, ఇది సండే స్పెషల్గా చేశానండి. ఈ గారెలు అనేవి మా పిల్లలకి చాలా ఇష్టము. అందుకని చెప్పి ఒక సండేనే మనం వాళ్ళకి ఏది ఇష్టమో దాన్ని వండి పెట్టగలుగుతాము. సో నేను ఈరోజు సండే స్పెషల్గా చికెన్ అను గారెలు చేశాను. ముందుగా మనం గారెలు ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నామో చూపిస్తున్నాను. తర్వాత చికెన్ కర్రీ ఎలా చేశానో చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా గారెలు అన్నీ బాణీలో వేసుకున్న తర్వాత వెంటనే మనం గరిటె పెట్టకూడదండి. అది కొంచెం సేపు ఉడకాలి. ఆ ఉడికి పైకి తేలుతాయి అవి. అప్పుడు మాత్రమే మనం బాండీలో గరిటె అనేది పెడతాము. చూసారా, ఆ విధంగా వేసుకోవాలి. తడి చేసుకుంటూ వేసుకోవాలండి. మనం తడి చేసుకుంటూ వేసుకుంటేనే మన చేతికి అంటుకోకుండా అవి మొత్తం నీట్గా వస్తాయి. ఆ విధంగా వేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత మాది కొంచెం కడాయి పెద్దది, అందుకే నేను ఫైవ్ సిక్స్ సెవెన్ వేసానండి. ఇలా వేసిన తర్వాత వాటిని మొత్తం అతుక్కోకుండా ఒకదానికొకటి ఒకదానికొకటి మొత్తం కూడా అలా తిప్పుకుంటూ ఉండాలి. అంటే ఒక పక్కే ఉండకుండా రెండు వైపులా కాలేటట్లుగా తిప్పుకోవాలి. ఇలా మొత్తం తిప్పుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మళ్ళీ మళ్ళీ మనం ఒకసారి టర్న్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉన్నట్లయితే మనకి గారెలు అనేవి ఈవెన్గా వేగిపోతాయి. అవన్నీ కూడా గోల్డెన్ బ్ల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్ట్రైనర్ని తీసుకొని స్ట్రైనర్ తోటి ఆ గారెల మొత్తాన్ని తీసి వేరే దాంట్లో వేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా మనకి వేడి వేడి గారెలు రెడీ అయిపోయినాయి. వీటన్నిటినీ కూడా చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మొత్తం మారిపోయినాయి. సాల్ట్ అనేది మిక్సీలో మనం పిండి వేసేటప్పుడు వేసుకుంటేనే మనకి అన్నిటికీ ఈవెన్గా కలుస్తుందండి. తర్వాత సాల్ట్ వేసి కలిపినా కూడా మనకి కొన్నిటికి గారెలకి తగులుతుంది, కొన్ని గారెలకేమో తగలదు. అందుకని నేను మిక్సీ వేసేటప్పుడే సాల్ట్ అనేది వేసుకుంటాను. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని వీటన్నిటిని సపరేట్ బౌల్లోకి తీసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎలా వచ్చాయో, ఎంత బాగున్నాయో కదా, చూడటానికి కూడా చాలా అందంగా ఉన్నాయి. ఈ విధంగా వీటన్నిటిని స్ట్రైనర్ సహాయంతో వేరే బౌల్లోకి తీసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, చూసారా, వేడి వేడి గారెలు రెడీ. నెక్స్ట్ మనం చికెన్ కర్రీ తయారు చేసుకోబోతున్నాము. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టేసి రుచికి సరిపడినంత ఆయిల్ సారీ కూరకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను అందులో రెండు స్టార్ పువ్వులు, రెండు ఇలాచి అండ్ రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన ముక్క వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత అందులో మనం కట్ చేసినటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసినటువంటి ఆనియన్స్ ఈ విధంగా వేసుకొని ఆనియన్స్ మొత్తం వేసుకొని దాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్స్ అన్నీ కడాయిలో వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసినటువంటి పచ్చిమిర్చి ముక్కలు ఒక మూడు పచ్చిమిర్చి ముక్కలు చీలికలుగా కట్ చేసి తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు తీసి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం ఫ్రెష్గా నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నటువంటి చికెను తీసుకోవాలి. చూడండి, ఇలా హాఫ్ కేజీ చికెన్ను తీసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మొత్తం శుభ్రంగా కడిగినటువంటి చికెన్ తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత దానిలో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు and one tablespoon of పసుపు. ఈ విధంగా వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. ఇవి మొత్తం కూడా మళ్ళీ కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం పసుపు ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు మనకి చికెన్లో ఉన్నటువంటి వాటర్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఇలా చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి. ఇలా మొత్తాన్ని కలుపుతూ ఉంచుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, ఇలా అడుగంటకుండా ఒకసారి మొత్తాన్ని కలుపుకొని తర్వాత సిమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గాలి. మగ్గిన తర్వాత చూసారా అందులో నుంచి వాటర్ ఏ విధంగా అయితే వచ్చినాయో, సో ఈ విధంగా వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి మనకి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ఇందులో చూడండి ఈ విధంగా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిన తర్వాత మనం ఇందులో ముక్క ముక్క ఉడకడం కోసం ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసానండి. తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాను. కారం కూడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా కలుపుకొని ఇలా మొత్తం కలిసేంత వరకు కూడా కలుపుకొని మళ్ళీ మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. మూత పెట్టి ఉడకనిస్తేనే మనకి ముక్క అనేది సాఫ్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, అలా మొత్తాన్ని కూడా కలుపుతూ ఉడకనివ్వాలి.
ఇప్పుడు మనకి ఉప్పు కారం సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత కూడా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మళ్ళీ మూత పెట్టి కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం మనకి ముక్క ఉడికితే ఆయిల్ మొత్తం సపరేట్ అవుతూ బయటకు వచ్చేస్తుంది. చూసారా? అది ట్రై చేశాను కానండి, కాలుతుంది, <laughs> అందుకని పట్టుకోలేకపోయాను నేను. అలా మొత్తం కర్రీ అంతా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత మనం గరం మసాలా పౌడర్ తీసుకొని ఒక two spoons of garam masala powder వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకుని మళ్ళీ ఒకసారి కలియబెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా టూ త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత ద లాస్ట్గా ఇంకా ఫినిషింగ్ టచ్ కట్ చేసినటువంటి కొత్తిమీర వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మనకి వేడి వేడి చికెన్ రెడీ, చికెను గారెలు రెడీ అయిపోయినాయి అండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే చికెను గారెలు. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you friends.